మన రాష్ట్ర, మన ఈ ప్రాంతాన్ని, విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ప్రాంతాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలి, మరి ముఖ్యంగా మన జిల్లా కావాల్సినటువంటి ఇండస్ట్రీస్ ఏంటి, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ప్రధానంగా డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి భోగాపురం ఎయిర్పోర్ట్ రావడం వల్ల మన ప్రాంతంలో IT ఇండస్ట్రీస్కి స్కోప్ కానీ, టాయ్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కోప్ కానీ, లేకపోతే ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫార్మా ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫెర్రో అల్లాయ్స్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఇవన్నీ కూడా మనకి డీటెయిల్గా ఒక గ్రోత్ ఇంజిన్స్ కింద పెట్టడం జరిగింది. దీన్ని అలవర్చుకొని దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా కార్యరూపణ అనేది కొంత గైడెన్స్ మా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా మనకి వేరే సెక్టర్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి ఏ రకంగా మనం కార్యాచరణ చేసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్ డిస్కషన్ జరగడం నాకైతే చాలా సంతోషకరమైనటువంటి విషయాన్ని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన ఉత్తరాంధ్ర ప్రధానంగా రాష్ట్రంలో వెనకబడి ఉన్నటువంటి ప్రాంతం. విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, మన్యం కానీ లోవెస్ట్ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది మన మూడు జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రకంగా మనం ప్లానింగ్ చేసి మైన్యూట్ డీటెయిల్స్లో మానిటర్ చేయడం వల్ల ఖచ్చితంగా అభివృద్ధి అనేది మన జిల్లాకు కానీ మన చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ కూడా జరుగుతుందన్న ఆశాభావం నాకు బాగా ఉంది. గతంలో ఎప్పుడూ లేదు ఇంత మైన్యూట్గా ఒక రీజియన్ అంతా కూడా డెవలప్ చేయాలంటే ఎలాగ మనం చేయాలి, ఏ రకంగా చేయాలని. కేంద్ర ప్రభుత్వం 4 ఎకనామిక్ కారిడార్స్ ఇచ్చింది. అటు ముంబై ఒకటి, సూరత్ ఒకటి, వారణాసి ఒకటి వస్తే విశాఖపట్నం కూడా ఒక కారిడార్ కింద ఇచ్చి స్పెషల్ ఫోకస్గా విజన్ 2047 ఏదైతే ఫోకస్గా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధిని కలవర్చుకొని అన్నీ కూడా చేద్దాం అనుకుందో దానికి ప్రధానంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ 4 రీజన్స్ తీసుకోవడం, అందులో విశాఖపట్నం ఉండడం, మన ప్రాంతం ఉండడం అనేది ఖచ్చితంగా ఒక సంతోషకరమైన విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.